నన్ను బ్రతికిస్తుందయ్యా, నీ మంచితనమే నన్ను బ్రతికిస్తుందయ్యా. ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ తలల వంచి ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, దయగల తండ్రి, కృపగల దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు నాయనా, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. దేవా, ఇదిగో ఈ దినమున తండ్రి ఈ కార్యక్రమాన్ని బట్టి నీకు వందనాలు నాయనా. ఇదిగో తండ్రి, పునరుద్ధాన దినమందు మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని దేవాన్ని స్తుతించి నువ్వు ఆరాధించే భాగ్యాన్ని మాకు ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు నాయనా. దేవా, ఇదిగో ఇంతవరకు నీ బిడ్డలు సాక్ష్యం చెప్పారు. నిజమేనాయనా తండ్రి, ఇదిగో కొండమ్మ గారు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి నేను స్తుతిస్తూ ఉన్నాను. ఇదిగో ప్రభా, మరి నాయనా నా భార్య తండ్రి ఎప్పుడు మరి ఏడవలేదు కానీ ఇదిగో తండ్రి ఆ రోజు మరి కాలు నాయనా తండ్రి ఇదిగో భయంకరమైన వేదన, ఇదిగో తండ్రి మరి ఎంతో నాయనా తండ్రి మరి బాధతో ఏడ్చిందయ్యా. ఇదిగో తండ్రి నువ్వు గొప్ప దేవుడు గనుక అయ్యా ఇదిగో నాయన వెంటనే స్వస్థపరిచావు. దేవానికి స్తోత్రాలు. ఇదిగో నీ బిడ్డ చెప్పిన సాక్ష్యాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. సాక్ష్యం చెప్పిన నీ కుమార్తెను దీవించండి. ఇదిగో నాయన వెంకటలక్ష్మి గారిని బట్టి నీకు వందనాలు అయ్యా. ఇదిగో తన బిడ్డల కొరకు నాయన ప్రార్థన చేయమని కోరింది అయ్యా. ఇదిగో తండ్రి తనకిచ్చినటువంటి వ్యాపారాన్ని బిడ్డలను దీవించండి నాయన. దేవానికి స్తోత్రాలు. ఇదిగో నాయనా మా అమ్మగారు చెప్పిన సాక్ష్యం మీరు విన్నారు. నిజమే నాయనా తండ్రి, ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితి నాయనా. అయ్యా ఇదిగో తండ్రి మరణ పడకల మీదలో అయ్యా ఇదిగో తండ్రి ఎంతో యాతన తండ్రి ప్రభా, ఇదిగో హాస్పిటల్లో ఎంతో ప్రయాసపడ్డాం కానీ ఇదిగో నాయనా నీవు పిలుచుకున్నావు తండ్రి. దేవా తండ్రి నీవు పిలిచితే నాయనా ఎవరు కాదనలేరు. ఇదిగో తండ్రి ప్రభా నాయనా రక్షణ లేకుండా వెళ్ళిపోయాడని ఒకే ఒక బాధ నాయనా. ఇదిగో తండ్రి భూమి మీద జీవిస్తున్న మాకు ఇదిగో మీ రక్షణ భాగ్యం నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి ఈ సమయంలో నాయనా మేము కొద్ది నిమిషాలు మీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీ వాక్కు ద్వారా మమ్మల్ని ఆదరించండి, మీ వాక్కు ద్వారా మమ్మల్ని బలపరచండి, మీ వాక్కు ద్వారా మమ్మల్ని సరిచేయండి. నీ కృపలు మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోమని, నీవే మా అందరితో మాట్లాడమని మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన నామంలో ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందరూ నవ్వుతూ సంతోషంగా చెప్పండి. మనం ఇలాగా దేవుని సన్నిధిలో ఉన్నామంటే దేవుడు మన పట్ల తన వాత్సల్యాన్ని కనికరాన్ని ఉంచుతున్నాడని మనకు అర్థమవుతుంది. మరి మనము శ్రద్ధగా దేవుని యొక్క మాటలు విందాం. ప్రియులారా, మరి గత ఆదివారం నాడు చాలా విషయాలు మనము ధ్యానం చేసాం. మరి నిన్న శనివారం ఆ మాటలు కూడా మీకు జ్ఞాపకం చేయడం జరిగింది. దేవుడు మన పట్ల ఎంతో కృప చూపిస్తున్నాడు, తన కనికరాన్ని చూపిస్తూ ఉన్నాడు. మనమందరము సజీవులుగా ఆరోగ్యవంతులుగా ఉన్నామంటే ఆయన కృప. మనల్ని బట్టి దేవుని నామం మహింపరచబడుతుందా అని మనము ఆలోచన చేయాలి. ఎందుకంటే మనము ఏం చేసినా కూడా దేవునికి మహిమకరంగా మనం చేయాలి. అది మన వృత్తి విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, మన జీవిత విషయంలో కానీ, మనం చేసే పనుల వల్ల దేవునికి మహిమ కలుగుతుందా లేదా అని మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ప్రియులారా, దేవుడు అందరినీ పోషిస్తాడైనా, ఎవరిని విడిచిపెట్టడైనా. దేవుడు పోషించడానికి మనము దేవునికి అవకాశం ఇవ్వాలి. దేవునికి అవకాశం ఇవ్వకుండా మనము అడ్డదారుల్లో మనం ప్రయాణం చేయకూడదు, అడ్డదారుల్లో మనము అడుగులు వేయకూడదు. ఎందుకంటే మనము దేవుని బిడ్డలం కనుక దేవునికి మహిమకరంగా మనము ముందుకు సాగాలి. కాబట్టి మరి చెప్పిన సాక్ష్యాలన్నింటిని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. సమయంలో శ్రద్ధగా దేవుని యొక్క మాటలు మనము విందాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ రెండు చేతులు పైకి చాపి చెప్దామా? ప్రియులారా, మరి ఆరాధన తొమ్మిదిన్నరకు మరి సంఘబిడ్డలో మరి చాలామంది లేటుగా వస్తున్నారు, దయచేసి గమనించండి. అమ్మ పిల్లలకి ఫ్యాన్ వేయండి, ఆ పిల్లలు చెమటలు పట్టేస్తాయి. అవసరం లేదా? ఓకే, మంచిది. కాబట్టి మరి ఆరాధన సమయానికి అందరూ కూడా మరి తప్పకుండా రావాల్సిందిగా మీకు మనవి చేస్తున్నాను. అందరూ శ్రద్ధగా నా వైపు చూడండి, అందరూ నా వైపు చూడాలి. వాక్యాన్ని చెప్తూ ఉన్నప్పుడు మీ కనుదృష్టి స్ట్రైట్గా ఉండాలి, మీ యొక్క దృష్టి అంతా కూడా వాక్యం మీద ఉండాలి. దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు, మన మేలు కోరి, మన మంచి కోరి. కాబట్టి మనము దేవుని మాటలు శ్రద్ధగా విందాం. ప్రియులారా, ప్రపంచంలో ఎన్నో దేశాలున్నాయి, ఎన్నో భాషలు మాట్లాడేటువంటి ప్రజలున్నారు. ప్రతి దేశంలో కూడా ఆ దేశం యొక్క పరిస్థితులను బట్టి, ఆ దేశం యొక్క స్థితిగతులను బట్టి, ఆ దేశం యొక్క అభివృద్ధి కొరకు, ఆ దేశం యొక్క క్షేమం కొరకు ఆయా దేశాలలో ఆయా చట్టాలు అమల్లోకి వచ్చాయి.
ఎవరైనా కూడా ఈ చట్టాన్ని ఎందుకు తీసుకుని వచ్చారంటే ఆ దేశం యొక్క అభివృద్ధి కొరకు, ఆ దేశం యొక్క క్షేమం కొరకు, ఆ దేశాధికారులు, ఆ నాయకులు, ఆ యొక్క పరిపాలిస్తున్నటువంటి రాజులు ఎవరైతే ఉంటారో వారు దేశ సంరక్షణ కొరకు, దేశ భద్రత కొరకు, దేశం యొక్క అభివృద్ధి కొరకు కొన్ని చట్టాలు తీసుకుని వస్తారు. ఆ చట్టాలన్నింటినీ రాయి రాసే గ్రంథాన్ని రాజ్యాంగ గ్రంథం అంటారు. ప్రపంచంలో లిఖితపూర్వక లిఖితపూర్వకమైనటువంటి గ్రంథం రాజ్యాంగ గ్రంథం. మొట్టమొదటి గ్రంథం ఏంటంటే అమెరికాలో స్థాపించబడినటువంటి రాజ్యాంగం. ఎన్నో దేశాలు ఉన్నాయి కానీ మొట్టమొదటిగా లిఖితపూర్వకంగా వ్రాయబడినటువంటి దేశము అమెరికా దేశంలో ఆ గ్రంథం రాయబడింది. ఇప్పటికీ కూడా కొన్ని దేశాలలో లిఖితపూర్వకం కాని దేశాలు, రాజ్యాంగాలు ఎన్నో ఉన్నాయి. మన దేశంలో కూడా ప్రియారా జాగ్రత్తగా వినాలి. మన దేశంలో కూడా మన దేశానికి స్వాతంత్ర్యం రాకముందు మన దేశం రాజు మన దేశాన్ని రాజులు పరిపాలించేవారు. రాజు ఏం చెప్తే అదే. అనేక మంది రాజులు వచ్చారు, పరిపాలించారు. ఏంటి వారు చక్కగా పరిపాలించి వెళ్ళిపోయారు. మన దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో స్వాతంత్ర్యం వచ్చిన తరువాత మన దేశంలో కూడా కొన్ని చట్టాలు ఉండాలి, మన దేశం కూడా అభివృద్ధి చెందాలి, మన దేశం కూడా బాగుండాలి అని ప్రియ మన దేశాన్ని ప్రేమించేటువంటి వ్యక్తులలో మరి అనేక మంది ఏంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, వారితో పాటు ఇంకా అనేక మంది మన దేశం యొక్క అభివృద్ధి కొరకు వారు కొన్ని చట్టాలు తీసుకుని వచ్చారు. అవన్నీ కూడా ఒక గ్రంథంలో రాయించారు. ఆ గ్రంథమే ఈ రాజ్యాంగ గ్రంథం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇది భారత రాజ్యాంగం అని మనందరికీ బాగా తెలుసు. ఈ భారత రాజ్యాంగము ఎందుకు నిర్మించబడింది, ఎందుకు స్థాపించబడింది, ఎందుకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో కృషి చేసి ఈ రాజ్యాంగాన్ని నిర్మించారు, ఈ రాజ్యాంగాన్ని రాశారంటే మన దేశం బాగుండాలి, మన దేశం అభివృద్ధి చెందాలి అని. అంటే రాజ్యాంగం లేకముందు దేశంలో ప్రజలు లేరా అంటే ప్రజలు జీవిస్తూ ఉన్నారు, కానీ అభివృద్ధి అనేది లేదు ప్రియారా. కాబట్టి ఏదైనా ఒక మనం ఒక నూతనంగా ఏర్పడినటువంటి ఒక కుటుంబం బాగుండాలి అంటే ఆ కుటుంబంలో కొన్ని షరతులు పెడుతుంటారు. అత్తమామలు కానీ ఏంటి లేదా తన భర్త కానీ ఏంటి మనం ఇలా చెయ్యాలి ఇలా చెయ్యాలి అని కొన్ని ప్రణాళికలు వేసుకుంటారు, కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వేసుకుంటారు. ఏంటి కొన్ని వాళ్ళు ఏం చేస్తారంటే, మనం ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేయకూడదు, అలా చేస్తే బాగుంటుందని వారు అనుకుంటూ ఉంటారు. అలాగే మన దేశం యొక్క అభివృద్ధి కొరకు కూడా మరి చాలామంది ఏంటి అంబేద్కర్ గారితో సహకరిస్తూ ఏంటి ఆ యొక్క రాజ్యాంగాన్ని స్థాపించడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ప్రియరా మరి జనవరి ఇరవై ఆరు ఆరో తారీఖున మనందరికీ బాగా తెలుసు రిపబ్లిక్ డే. దాని సందర్భంగా ఈ రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకుని వచ్చారు. దాదాపు ముప్పై నెలలు కష్టపడ్డారటండి. అమ్మ ఎన్ని నెలలు కష్టపడ్డారు? ముప్పై నెలలు కష్టపడ్డారు. వారు కష్టపడి ప్రయాసపడి ప్రియ అనేక మందిని ఒప్పించి ఏంటి రాజ్యాంగాన్ని రాశారు. ఇప్పటికీ రాజ్యాంగాన్ని వ్యతిరేకించే వారు ఉన్నారు. వారు మనం అనకూడదు కానీ కొంతమంది వారిని ఏమంటారంటే వారు దేశ ద్రోహులు అంటారు. కాబట్టి ప్రియరా, దేశం బాగుండాలని, దేశం అభివృద్ధి చెందాలని మన దేశంలో ఉన్నటువంటి కొంతమంది ఒక గ్రంథాన్ని రాయించారు. దాన్ని రాజ్యాంగ గ్రంథం అన్నారు. ఆ గ్రంథంలో ఏముంటాయంటే కొన్ని చట్టాలు ఉంటాయి, కొన్ని రూల్స్లు ఉంటాయి, కొన్ని హక్కులు కూడా ఉంటాయి. ఎప్పుడైతే ఆ చట్టాలు, ఆ రూల్స్లు, ఆ యొక్క హక్కులు మనము వాటి ప్రకారంగా మనం జీవిస్తామో ఏంటి సమాజంలో ఏ సమస్య ఉండదండి. రాజ్యాంగాన్ని హండ్రెడ్ పర్సెంట్ అందరూ పాటించారనుకోండి, ఏంటి మన దేశంలో ఏ గొడవలు ఉండవు. ఈరోజు చూడండి ఏంటి, నేను అసలు నా సందర్భం అది కాదు కానీ ఈరోజు చాలామంది మనం ఎక్కడైనా సువార్త ప్రకటిస్తే సువార్తను అడ్డగించేవారు ఉన్నారు, సువార్తను వ్యతిరేకించేవారు ఉన్నారు. ఏంటి సేవకుల్ని కొడుతున్నారు, మందిరాలు కూలగొడుతున్నారు కొన్ని కొన్ని ప్రాంతాల్లో. రాజ్యాంగం కల్పించిన హక్కు ఎవరి మతాన్ని వారు స్వేచ్ఛగా ప్రకటించుకోండి అని రాజ్యాంగంలో రాయబడినప్పటికీ కూడా కొంతమంది రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ రకరకాలుగా చేస్తూ ఉన్నారు. రాజ్యాంగాన్ని ఏంటి పాటించకుండా, రాజ్యాంగాన్ని గౌరవించకుండా, రాజ్యాంగంగా వ్యతిరేకంగా కొంతమంది పోరాటాలు చేస్తూ ఉంటారు. ప్రియా, అదంతా మనం పక్కన పెడదాం. దేవుని నమ్మినటువంటి బిడ్డలముగా, దేవుని ప్రజలముగా మనము కూడా బాగుండాలని దేవుడు కూడా ఒక రాజ్యాంగాన్ని రాశాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడి ప్రజలు అభివృద్ధి చెందాలని, దేవుని ప్రజలు ఆధ్యాత్మికంగా స్థిరపడాలని దేవుడు ఒక గ్రంథాన్ని రాశాడు. ఆ గ్రంథమే బైబిల్ గ్రంథం. ఆ గ్రంథంలో అనేకమైనటువంటి ఆజ్ఞలు దేవుడు రాయించాడు. ఆ గ్రంథంలో ప్రియరా ఎన్నో రూల్స్ ఉన్నాయి, ఎన్నో ఆజ్ఞలు ఉన్నాయి. ఆజ్ఞ అనగా మనందరికీ బాగా తెలుసు, కమాండ్స్, కమాండ్ అంటాం. బైబిల్ ప్రకారంగా మనం ఆలోచన చేస్తున్నప్పుడు ఆజ్ఞల గురించి మాట్లాడిన వెంటనే మనకి ఏం గుర్తుకొస్తాయి అంటే పది ఆజ్ఞలు గుర్తుకొస్తాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరు చెప్తారు పది ఆజ్ఞలు? వారికి ఒక గిఫ్ట్ ఇస్తాను ఇప్పుడే. ఏమి ఇద్దాం?
చెప్పండి, ఎవరు చెప్తారు? పది ఆజ్ఞలు దేవుడు మోషేకి సీనాయి పర్వతం మీద రాయించి ఇచ్చినటువంటి, స్వయంగా దేవుడే రాయించి ఇచ్చినటువంటి ఆజ్ఞలు పది ఆజ్ఞలు చెప్పలేరు ఎవరని? పోనీ ఎక్కడ రాయబడింది ఆజ్ఞలు? ఎక్కడ రాయబడ్డాయి పది ఆజ్ఞలు? రాత్రి అడిగాను ఒక్కొక్కరు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మందిరానికి వస్తున్నారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మందిరానికి వచ్చి ఏం నేర్చుకుంటున్నారు అని. ప్రియులారా, నిర్గమకాండము ఇరవై అధ్యాయంలో మనకు ఆ మాటలు మనకు కనబడతాయి. ఈ యొక్క ఆజ్ఞలు ఏంటంటే పది ఆజ్ఞలు ఇక్కడ రాయబడి ఉంటాయి ప్రియులారా. ఇప్పటికీ కూడా చాలామంది ఆ పది ఆజ్ఞలే అనుకుంటూ పది ఆజ్ఞల దగ్గరే ఆగిపోయారండి. పది ఆజ్ఞల దగ్గరే ఆగిపోయారు. కానీ దేవుడు బైబిల్ గ్రంథంలో ఎన్ని ఆజ్ఞలు రాయించాడు తెలుసా? ఆరు వందల పన్నెండు ఆజ్ఞలు రాయించాడండి. అమ్మ, ఎన్ని ఆజ్ఞలు? ఆరు వందల పన్నెండు ఆజ్ఞలు. ఈ ఆరు వందల పన్నెండు ఆజ్ఞలు ఎందుకు రాయించాడంటే, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఏంటి, రాజ్యాంగం ఎందుకు రాయబడింది? దేశం యొక్క భద్రత కొరకు, దేశం యొక్క క్షేమం కొరకు, దేశం యొక్క అభివృద్ధి కొరకు. అలాగే దేవుడు ఈ ఆరు వందల పన్నెండు ఆజ్ఞలు ఎందుకు రాయించాడంటే, క్రైస్తవులుగా మనము అభివృద్ధి చెందాలి, మనము స్పిరిచువల్గా డెవలప్మెంట్ అవ్వాలి, మనము ఏంటి చెప్పండి, మనము దేవుళ్ళో నుండి వైదొలిగిపోకుండా దేవుళ్ళు అంటూ మనము నిలబడాలని దేవుడు కొన్ని ఆజ్ఞలు రాయించాడు. ఈ ఆజ్ఞలు కొన్ని పాటించమని చెప్పాడు, కొన్ని పాటించకూడదని చెప్పాడు. అప్పుడు మనం పిల్లలకి చెప్తూ ఉంటాం కదా, ఏమండి, ఈ పనులు చెయ్యాలి, ఈ పనులు చేయకూడదు. చేయమన్నవి కూడా ఆజ్ఞలే, చెయ్యొద్దన్నవి కూడా ఆజ్ఞలే. అందరూ నా వైపు చూడాలి. కాబట్టి ప్రియరా, దేవుడు రాయించినటువంటి ఆజ్ఞలు మన క్షేమం కొరకు, దేవుడు రాయించినటువంటి ఆజ్ఞలు మన భద్రత కొరకు, దేవుడు రాయించినటువంటి ఆజ్ఞలు మన ఎదుగుదల కొరకు, మన అభివృద్ధి కొరకు అని మనం అనుకుంటే ఆ ఆజ్ఞలకు మనం లోబడి ఉంటాం, ఆ ఆజ్ఞలకు మనము విధేయత చూపిస్తాం, ఆ ఆజ్ఞలను మనము అనుసరిస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియరా, దేవుని ఆజ్ఞలు ఏంటి వ్రాయబడి ఉన్నప్పటికీ కూడా చాలామంది ఆజ్ఞలు పాటించరు. మనందరికీ బాగా తెలుసు, యోనా యోనాకి దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని ఇచ్చాడంటే, యోనా నీవు నినివేకు ప్రయాణమై వెళ్ళు, అక్కడ నా ప్రజలు నశించిపోతున్నారు, అక్కడ నా ప్రజలు పాడైపోతున్నారని. కానీ యోనా విన్నాడా? ఆజ్ఞను ఉల్లంఘించాడు. ఏం తెచ్చుకున్నాడు? సముద్రంలో పడవేయబడ్డాడు. తరువాత చేప కడుపులోనికి వెళ్ళవలసి వచ్చింది. ఏంటి, కటికమైనటువంటి చీకటిలో ఉన్నాడు మూడు రోజులు. తర్వాత ఎడారిలో ఆ చేప ఏం చేసింది? ఆ యొక్క సముద్రపు ఒడ్డున చేప కక్కేసింది. ఏంటి, ఎడారిలో ప్రయాణం చేశాడు. ఎంత భయంకరమైన పరిస్థితిని యోనా అనుభవించాడు. ప్రియులారా, ఏంటి, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను మనము గౌరవిస్తే, దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను మనం పాటిస్తే మనం క్షేమంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా ఉంటాం. దేవునికి మహిమ కలుగుని గాక. హల్లెలూయా. ఎంతమంది మేము ఆనందంగా, సంతోషంగా మేము అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నారు?
అలా కోరుకున్న వారందరూ కూడా ఈ ఆజ్ఞలు మీరు పాటించాలి. ఏ ఆజ్ఞలు అంటే నేను ఇప్పుడు మీకు చెప్పేటువంటి కొన్ని ఆజ్ఞలు, సమయకు సమయానుకూలతను బట్టి నేను కొన్ని ఆజ్ఞలు మీకు తెలియజేస్తాను. చదువుదాం ఒక్కసారి. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేను అధ్యాయము యాభై ఎనిమిదో వచనం చదువుదాం. చాలా జాగ్రత్తగా ఉండాలి. నేను ఆదివారం ప్రసంగం చేయడానికి నాలుగు రోజుల ముందు నుంచి నేను ప్రిపేర్ అవుతాను. ఆదివారం ప్రసంగం చేయడం నాలుగు రోజుల ముందు నుంచే ఏ ప్రసంగం చెప్పాలని నేను సిద్ధపడుతూ ఉంటాను ప్రియా. కాబట్టి ప్రతి మాట మీరు చాలా జాగ్రత్తగా వినాలి. మరలా వాక్యం అయిపోయిన తర్వాత మిమ్మల్ని అడుగుతాను. చదవండి. ప పదిహేను అధ్యాయము
కాగా
పదిహేను వచనం, యాభై ఎనిమిదో వచనం చదువుదాం. కాగా
నా ప్రియ సహోదరులారా,
అందరూ జాగ్రత్తగా వినాలి. కాగా నా ప్రియ సహోదరులారా,
మీ ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరుల స్థిరులను కదల కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి.
ఆ వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారునై ప్రభువు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉండుడి. దేవునికి మహిమ కలుగును గాక. పౌలు గారు ఒక ఆజ్ఞ ఇస్తున్నాడు ఇక్కడ. ప్రియరా, ఏమని ఆజ్ఞ ఇస్తున్నాడు? ప్రభువునందు మీ ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువును కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులై ఉన్నాడు. అంటే వింటున్నారా? ప్రభువు కార్యాభివృద్ధి యందు ఆసక్తులై ఉండాలి. ప్రభు యొక్క కార్యం కొరకు, ప్రభువుని ప్రభువుని మహిమపరచుట కొరకు, ప్రభువుని ఘనపరచుట కొరకు ప్రియరా మనము ఏం చేయాలంటే ఆసక్తులై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగుని గాక. ప్రియరా, నేను నా ప్రభు కొరకు నేను ఆసక్తిగా ఉన్నాను, నేను నా ప్రభు కొరకు ఆసక్తిగా నేను జీవిస్తున్నానని ఈరోజు ఎంతమంది చెప్పగలరు? ఒకసారి ఆలోచన చేయండి. ప్రభు కార్యాభివృద్ధి యందు మనం ఏం చేయాలంటే ఆసక్తి కలిగి ఉండాలి. మనము చాలా విషయాల మీద ఆసక్తి చూపిస్తూ ఉంటాం. ఏంటి, వ్యర్థమైన వాటి మీద మనం ఆసక్తి చూపిస్తూ ఉంటాం. ఏంటి, ప్రభు కార్యం మీద మనం ఆసక్తి చూపిస్తున్నామా? ఎప్పుడైతే మనము ప్రభు కార్యం కార్యం కొరకు, ప్రభు యొక్క కార్యాభివృద్ధి కొరకు మనము ఆసక్తి చూపిస్తామో ప్రియరా, ఏంటి, మనము ఆజ్ఞను మనము గౌరవించినట్లు, ఆజ్ఞకు మనము లోబడినట్లు, ఆజ్ఞకు మనం విధేయత చూపించినట్లు. ఎప్పుడైతే మనము దేవుని యొక్క ఆజ్ఞలను గౌరవిస్తామో, దేవుని యొక్క ఆజ్ఞలకు విధేయత చూపిస్తామో, మనం క్షేమంగా, భద్రంగా, ఆరోగ్యంగా ఉంటాం. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ నా వైపు చూడాలి. కొంతమంది నిద్ర వస్తే చెప్పండి, పైకి నీ నీ పైకి నీ స్టాండప్ చేయిస్తాను. ప్రియ, ప్రభు కార్యాభివృద్ధి యందు మనము ఆసక్తులై ఉండాలి, ఆసక్తి ఉండాలి. చూడండి, మనము రేషన్ బియ్యం, రేషన్ రేషన్ వ్యాన్ రాగానే ఎన్ని పనులున్నా మనం ఏం చేస్తాం?
వెంటనే బకెట్ పట్టుకొని లేదా ఒక సంచి పెట్టుకొని ఆ యొక్క వ్యాన్ దగ్గర నిలబడతాం. ఎన్ని గంటలైనా మనం నిలబడతాం ప్రియారా. ఆ మధ్యకాలంలో కరోనా టైంలో ఏంటి, ఆధార్ కార్డు మీద ఉల్లిపాయలు ఇచ్చి ఇచ్చేవారు కదా. ఆధార్ కార్డు మీద మనిషికి కేజీ ఉల్లిపాయలు ఇచ్చేవారు. కేజీ ఉల్లిపాయల పంట పాడైపోయిందని చెప్పి ఉల్లిపాయల రేట్లు పెరిగిపోయిన దాన్ని బట్టి ఏంటి, ఒకడే ఒకడే ఎక్కువ యాభై కేజీలు వంద కేజీలు ఉల్లిపాయలు కొనుక్కోకుండా ఒక లిమిట్ పెట్టారు. ప్రతి ఒక్కరూ ఒక రెండు కేజీలు ఉల్లిపాయలు మాత్రం కొనుక్కోవాలని. అండ్ అప్పుడు మీరు ఎన్ని గంటలకి మన రైతు బజార్కి వెళ్ళారు? నాలుగు గంటలకి వెళ్ళిపోయారు రై రైతు బజార్కి. ఎందుకు? ఉల్లిపాయల కోసం. ఉల్లిపాయల కోసం నాలుగు గంటలకి రైతు బజార్కి వెళ్ళి మనం ఆధార్ కార్డు పట్టుకొని లైన్లో మనం వెయిట్ చూసాం. ఏంటి, మనము చాలా వాటి మీద ఆసక్తి చూపిస్తామండి, ఆసక్తి చూపిస్తాం. ఏంటి, సచివాలయం దగ్గరికి అందరినీ రమ్మన్నారంటే చాలు, ఎందుకు రమ్మన్నారో మనం అడగం. అడుగుతామా? వెంటనే వెళ్ళిపోతాం. ఒక ఇద్దరు ముగ్గురు ఆధార్ కార్డులు పట్టుకుని వెళ్తున్నారనుకోండి, అమ్మో వాళ్ళు ఆధార్ కార్డులు పట్టుకుని వెళ్తున్నారంటే మనం కూడా వెళ్ళాలని వెళ్ళిపోతూ ఉంటారు. ప్రియులారా, ఏంటి, కొన్ని కొన్నిసార్లు అదేంటో మనకు తెలియకుండానే మనం వాటి మీద ఆసక్తి మనం చూపించేస్తాం. నేనంటాను, దేవుని యొక్క కార్యాభివృద్ధి యందు నువ్వు ఆసక్తి చూపించగలిగితే దేవుని యొక్క ఆజ్ఞలకు నువ్వు విధేయత చూపించినట్లు. ప్రియరా, దేవుని యొక్క ఆజ్ఞ ఏమని వ్రాయబడింది అంటే దెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగు వచనంలో, దెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగు వచనం,
సహోదరులారా, మేము మీకు బోధించిన బోధించినది ఏమనగా,
సహోదరులారా, ఆ మేము మీకు బోధించినది ఏమనగా, అక్రమముగా నడుచుకుని వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యముగా చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులను ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి.
అక్రమముగా ధైర్యము బలహీనులకు అందరి యెడల దీర్ఘశాంతము కలవారై ఉండుడి.
అందరి ఎడల దీర్ఘశాంతముగా మనం ఉండాలి ప్రియరా. దీర్ఘశాంతము కలిగి ఉండాలి. ఏమన్నాడు? బలహీనులకు చెయ్యూతనివ్వండి అయ్యా. ఎవరైతే బలహీనులు ఉంటారో వారికి చెయ్యూతనివ్వండి. ఏమండి, అక్రమముగా నడుచుకునే వారికి బుద్ధి చెప్పండి. ఈరోజు ప్రియరా, ఎవరైనా అక్రమంగా నడుచుకున్నారని మనం బుద్ధి చెప్పామనుకోండి, ఏమంటారు? ఏయ్, ఇది నా ఇష్టం, నువ్వెవరిని చెప్పడానికి అంటారా లేదా? ఎవరైనా రాంగ్ వేలు వెళ్తున్నారనుకోండి, బాబు నువ్వు వెళ్తున్నటువంటి మార్గం మంచిది కాదు, అమ్మా నువ్వు వెళ్తున్నటువంటి విధానం మంచిది కాదు అని ఎవరికైనా ఎవరైనా చెప్తే ఈరోజు వినేవాళ్ళు ఎవరున్నారు? వినేవాళ్ళు ఎవ్వరూ ఉండరు ప్రియరా. ఎప్పుడైతే ప్రియరా మనము ఏంటి అంటాడు కదా, బల బుద్ధి చెప్పుడు, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి. ధైర్యము చెడిన వారికి ఏం చేయాలి? మనం ఇంకా వారిని ధైర్యపరచాలి, ఇంకా వారిని కృంగదీసే వరకు ఉండకూడదు. అన్ని అందరి ఎడల మనం ఏం చేయాలంటే దీర్ఘశాంతము కలిగి ఉండాలి. అది ఆజ్ఞ. దీర్ఘశాంతము కలిగి ఉండండి అని దేవుడు తన ఆజ్ఞని ఇస్తున్నాడు. తిమోతికి రాసిన రెండో పత్రిక ఇరవై నాలుగవ అధ్యాయం చదవండి, ఇరవై నాలుగవ వచనం.
రెండో పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము. సత్య విషయమైన అనుభవ అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడు ఒకవేళ ఎదురాడు వారికి మారు మనసు దయచేయును. అందువలన సాతాను తన ఇష్టము చొప్పున చెరపట్టబడిన వీరు కానీ ఉరిలో నుండి తప్పించుకొని మేలు కొందురేమో అని ప్రభు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికతను శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను. ప్రియరా, ఏంటి సాధువుగా ఉండాలి, సమర్థత కలిగి ఉండాలి, కీడును సహించుకునివాడుగా ఉండాలి. ఎందుకంటే ఏమో దేవుడు వారిని క్షమిస్తాడేమో, వారిని క్షమించి దేవుడు వారికి మంచి జీవితాన్ని ఇస్తాడేమో. ప్రియరా, మనం ఏం చేయాలో తెలుసా? సాధువైనట్టుగా మనం ఉండాలి. దీర్ఘ శాంత మనము కలిగి మనము జీవించాలి. ప్రియరా, దేవుని ప్రతి ఆజ్ఞ కూడా మన క్షేమం కొరకే. ఇంకా చాలా లోతైనటువంటి మాటలు ఉన్నాయి, నేను మీకు జ్ఞాపకం చేస్తాను. కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక ఆరో అధ్యాయము పదహారు వచనం చదువుదాం. పద్నాలుగు వచనం అంటాడు, మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము, అవిశ్వాసికి విశ్వాసికి పాలెక్కడివి. ప్రియరా, ఏంటి దేవుని ఏంటి విశ్వాసులు అవిశ్వాసులకి యొక్క మధ్య వ్యత్యాసాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. మీరు అవిశ్వాసులతో జోడిగా ఉండకుడి. ఏంటి తర్వాత నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, ఏంటి పేరా దు వెలుగుకు చీకటికి ఏమి పొత్తు. వెలుగు సంబంధులు చీకటి సంబంధుల గురించి మనకు తెలుసు కదా. చీకటి సంబంధులు ఎప్పుడు పాపాన్ని కోరుకుంటారు, విచ్చలవిడితనాన్ని కోరుకుంటారు. ప్రియరా, అలాంటి వారు చీకటి సంబంధులని బైబిల్ తెలియజేస్తుంది. వెలుగు సంబంధులు ప్రియరా వారు ఏంటి పవిత్రంగా జీవించాలని కోరుకుంటారు, నీతిగా జీవించాలని కోరుకుంటారు, ఇతరులకు మేలుకరంగా ఉండాలని కోరుకుంటారు. ఏంటి ఈ యొక్క వెలుగు సంబంధులు చీకటి సంబంధులతో ఏంటి కలిసి సహవాసం చేస్తే ఏమవుతారు? వీరు కూడా చీకటి సంబంధులుగా మారిపోతారు. దేవుడు చెప్తున్నటువంటి ప్రతి మాట ఎందుకంటే మీరు చీకటి సంబంధులతో సాంగత్యము చేయకూడదు, మీరు ఏంటి దుర్నీతితో వారితో మీరు సాంగత్యము చేయకూడదు, అవిశ్వాసులతో మీరు సాంగత్యం చేయకూడదు, బెలియాలతో మీరు సాంగత్యం చేయకూడదు. బెలియాలు అనగా ఏంటి తెలుసా? అది దురాత్మ పేరు. ఆ దేశంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దురాత్మ పేరు బెలియాలు. ప్రియరా, దాటితో వాటితో మీకు సాంగత్యం అవసరం లేదు, వాటితో మీకు సహవాసం అవసరం లేదు. దేవుడు ఎందుకు ఈ మాటలు చెప్తున్నాడు తెలుసా? ప్రియరా, మన క్షేమం కొరకు. పేతురు పత్రిక రాయబడింది, అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుతూ ఉన్నాడట.
ప్రియరా, మనము అపవాదితోనే సాంగత్యం చేస్తే ప్రియరా మనము వాడి యొక్క క్రూరలకు మనం బలైపోతామండి. అందుకే దేవుడు ఏమన్నాడు తెలుసా? మీరు అపవాదితో మీరు సాంగత్యము చేయకూడదు, అవిశ్వాసులతో సాంగత్యము చేయకూడదు. మీరు కదలని వారుగా ఉండాలి, స్థిరులుగా ఉండాలి, ప్రభు కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగి మీరు జీవించాలి. దేవుడు ఎన్నో ఆజ్ఞలు రాసిస్తూ రా రాస్తూ ఉన్నాడు. ఏంటి? మనం బాగుండాలని, మనం అభివృద్ధి చెందాలని, మనము స్థిరపడాలని.